కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూ
పాలన నుండి మేము రామరాజ్యానికి వచ్చామన్నంత సంతోషంగా ఉంది. అలాగే కౌరవ సభ నుంచి బాబు గారు అవమానపడి బయటకు వచ్చి నేను ముఖ్యమంత్రి అయిన తర్వాతనే అసెంబ్లీలో అడుగు పెడతామని చెప్పి ఘంటాపదంగా చెప్పారు. అదే సభలో నెరవేర్చుకొని ఈ రోజు ముఖ్యమంత్రిగా ఆయన అసెంబ్లీకి వెళ్ళడం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయము. అలాగే గుంటూరు తూర్పులో 20 సంవత్సరాల తర్వాత చరిత్ర తిరగరాస్తూ మన నజీర్ అహ్మద్ గారు 31,000 పైన పై చిలుకతోటి మెజార్టీ గెలవడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విషయం నేను గత 2 నెలల క్రితం ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను. 25,000 పైన మెజార్టీ వస్తుందని చెప్పి చెప్పాము. అలాగే మా 51వ డివిజన్ తరపున కూడా మేము మంచి మెజార్టీ తీసుకొస్తామని చెప్పి నజీర్ గారికి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమిలో మేము 3,000 అత్యధిక మెజార్టీతో మేము మా వార్డును గెలిపించుకోవడం జరిగింది. అలాగే ప్రతి చోట కూడాను మంచి మెజార్టీతోటే మన నజీర్ అహ్మద్ గారు రావటం కూడా జరిగింది. పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా పార్లమెంటు పరిధిలో మంచి మెజార్టీ సాధించి ఆయన కూడా ఎంపీగా మన కేంద్రంలో అడుగు పెట్టబోతున్నారు. మనందరికి కూడా ఒక సంతోషకరమైన శుభకరమైన విషయము. ఎందుకంటే గత 5 సంవత్సరాల నుంచి మనం చూస్తా ఉన్నాము ఈ రాజ్యం, ఈ పాలన ఎలా ఉందనేది.
ఎలా ఉంది ఈ గెలుపు?
గతంలో 2019లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన రోజు మూడో రోజే ప్రజావేదికను పడేయటమే అతని పతనం మొదలైంది. అదే రకంగా ప్రజలందరూ తండ్రి దగ్గర నడిచి 2 అడుగులు ఎత్తే 4 అడుగులు ఎత్తానన్న ఆలోచనగా వేసారు. కానీ వ్యక్తిగతంగా వేయలేదు. ఇంత దుర్మార్గుడు, ఇంత దుష్టుడు అని ఇప్పుడే ప్రజలకు అర్థమైంది. ఈ 3 సంవత్సరాల్లో ప్రజలు పథకాలు రావని ఆలోచన చేసి అట్లానే అణిగిమణిగి ఉండి వాడికి ఒక్కటే ఆయుధం, మన దగ్గర ఆయుధం ఏందయ్యా అంటే ఓటుతోటే కొట్టాలనే ఆలోచనతోటి ఈ జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలిపారు ప్రజలందరూ కలిపి. ఆ రోజు అసెంబ్లీలో అనేక రకాలుగా చంద్రబాబు గారు మాట్లాడినా కూడా చంద్రబాబు గారు బాధపడలా. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి వచ్చిన సీట్లు ఆ రోజు 23 సీట్లు వచ్చింది. కానీ ఎగతాళి చేసి నానా గందరగోళంగా మాట్లాడాడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఆ 23 కూడా లేవు, 10 సీట్లే వచ్చేసినాయి. అంటే లెజెండ్ బాబు అభివృద్ధి వల్లనే బాబు గారు ఇదయ్యారు. అందులో పవన్ కళ్యాణ్ గారు జైలుకి వెళ్ళి కూడా గట్టిగా స్పష్టంగా చెప్పొచ్చారు, మీకు తోడు నేను ఉండానండి, మీకు మద్దతు తెలుపుతాను, మీకు ఇబ్బంది ఏం లేదు అని. ఓటు కూడా బాబు ఒక ఓటు కూడా చెల్లకూడదని, వ్యతిరేక ఓటు చెల్లకూడదని నినాదంతో పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిలబడి ఈ రోజు అఖండ మెజార్టీతో గెలవటానికి వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్.
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పొత్తు కలవటం ప్రజలకి మంచి కలవడం, జనాలు ఒక మంచి చరిత్ర సృష్టించారు. దీనివల్ల ప్రతి ఒక్కరు కూడా అన్ని పథకాల ద్వారా కానీ అయినా సరే దాన్ని మించి అంతకు మించి కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తారు, ప్రజలకి మంచి చేస్తారు. ఆ మంచే ఈ జనాలకి వెళ్ళి ఇప్పుడు ఇంత హ్యాట్రిక్ కొట్టేశారు. అంతే. జై జనసేన, జై తెలుగుదేశం.